జై శ్రీరామ్, జై హనుమాన్. మహాకుంభమేళా జరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్ అలహాబాద్ ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంకి వాకబుల్ డిస్టెన్స్ అంటే దాదాపు 2 కిలోమీటర్ల లోపే శయనభంగిమలో ఉన్నటువంటి హనుమాన్ మందిరం మనకు కొలువై ఉంటుంది. ఈ బడే హనుమాన్ని దర్శనం చేస్తేనే త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి పూర్తి పుణ్యఫలం అనేది మనకు దక్కుతుందని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఈ బడే హనుమాన్ని latheyhanuman, forthanuman, damhanuman అని కూడా పిలుస్తూ ఉంటారు. బడే హనుమాన్ దేవాలయం ఉదయం 4:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, అలాగే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా తెరిచే ఉంటుంది. అయితే ప్రత్యేకమైన దినాలలో అంటే ఇప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది కదండి, ఇలాంటి పర్వదినాలలో మాత్రం మధ్యాహ్నం మహానైవేద్యం సమర్పించి హారతి ఇచ్చిన తర్వాత ఒక గంట సేపు మాత్రం క్లోజ్ చేసి మిగతా టైం అంతా కూడా ఓపెన్ చేసి ఉంటారు. ఎందుకంటే భక్తులకు ఇబ్బంది కలగకుండా స్వామివారి యొక్క దర్శనం అందరికీ కలగాలనే ఉద్దేశంతో మాత్రం ఓపెన్ చేసి ఉంటుందన్నమాట. ఇక బడే హనుమాన్ని ఎందుకు బడే హనుమాన్ అని అంటారో ఇప్పుడు తెలుసుకుందాం. బడే హనుమాన్ అంటే పెద్ద హనుమంతుడు అని అర్థం. ఈ హనుమంతుడు 20 అడుగుల పొడవుతో 8 అడుగుల వెడల్పుతో మనకు దర్శనమిస్తారు. ఈ హనుమాన్ శయనించడానికి వీలుగా గర్భగుడి భూమికి లోతుగా అంటే దాదాపు 10 అడుగుల లోతులో మనకు శయనించి దర్శనమిస్తూ ఉంటారు ఈ హనుమాన్ల వారు. భారీ ఆకారంతో శయనించిన భంగిమలో మనకు దర్శనమిచ్చేటువంటి ఏకైక దేవాలయం ఈ బడే హనుమాన్ దేవాలయం. మహిరావణుణ్ణి వధించి రామలక్ష్మణులను తీసుకొని వస్తున్న తరుణంలో అలసిపోయినటువంటి హనుమాన్ల వారు ఈ సంగం చెంతలో ఉన్నటువంటి గంగనీళ్లను సేవించి తన అలసట తీర్చుకొని ఇక్కడే శయనించాడని చెప్తూ ఉంటారు. స్వామివారికి స్వయంగా గంగమ్మ అభిషేకం చేయడానికి ఉప్పొంగి గర్భగుడిలోని బడే హనుమాన్ని తాకుతుంది. ఇలా తాకడం వల్ల సర్వోపద్రవాలు తొలగుతాయని, అంతా మంచి జరుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. హనుమాన్ను తాకిన ఆ నీళ్లు ఏమవుతాయో, ఎటువైపు వెళ్తాయో ఇప్పటికీ ఎవరికీ తెలియని రహస్యం. ఈ ఆలయంలో ఉన్నటువంటి ఆంజనేయుడి కుడిపాదం దగ్గర మహిరావణుడు ఉంటాడు. ఎడమ పాదం పక్కన మనోధైర్యానికి నిదర్శనమైనటువంటి కామదాదేవి, అలాగే హనుమయ్య నుదుటి పక్క భాగంలో మనకు రామలక్ష్మణులు దర్శనమిస్తారు. కోరిన వరాలనిచ్చి కొంగు బంగారం చేసేటువంటి ఈ బడే హనుమాన్ని శనివారం, మంగళవారం రోజున భక్తులు పోటెత్తి మరీ దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ డ్యామ్ హనుమాన్ని ఎవరైనా దర్శనం చేసుకోవాల్సి వస్తే పైనుండి చూసి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ విగ్రహాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని ఇంత లోతుగా ఎవరు ప్రతిష్ఠించారు, ఎలా ప్రతిష్ఠించారు అనే సంశయం ఎంతో కొంతమందికైతే వస్తుంది తప్పకుండా. అందుకే ఇందుకు తగినటువంటి వివరణ నేను నాకు తెలిసినంత వరకు తెలియజేస్తాను. సో ఈ చిన్నపాటి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అలాగే లైక్ కూడా చేయండి. వీలైతే కమెంట్ సెక్షన్లో జై హనుమాన్ జై శ్రీరామ్ అని కమెంట్ కూడా చేయండి. ఇక వివరణలోకి వెళ్ళినట్లయితే కన్నౌజ్ నగరంలో ఒక ధనికుడైనటువంటి వ్యాపారి ఉండేవాడు. అతనికి ఎన్ని స్థిర సంపదలు ఉన్నా కానీ పిల్లలు లేని కారణంగా అతను బాధపడుతూ తన గురువును ఆశ్రయించగా తన గురువు గారు వింధ్యాచల్ కొండలలో హనుమంతుని ఆలయాన్ని నిర్మించమని చెప్పాడు. అందుకు తగినట్లుగానే ఆలయాన్ని నిర్మించాడు. అందులో హనుమంతుణ్ణి భారీ విగ్రహాన్ని కూడా తయారు చేయించాడు. ఆ విగ్రహాన్ని అనేక పవిత్ర ప్రదేశాలలో, నదులలో శుద్ధి చేయాలని నిర్ణయించుకొని వివిధ పవిత్ర ప్రదేశాల నుండి విగ్రహాన్ని శుద్ధి చేసిన తర్వాత అతను ప్రయాగరాజులోని సంగం చేరుకున్నాడు. ఈ సంగంలోకి రాగానే పడవ విరిగిపోయి సంగంలో హనుమన్ల వారు జలనిక్షిప్తం అయ్యారు. అయితే ఆ జలంలో ఉన్నటువంటి హనుమన్ల వారిని తీయించడానికి ఎంతగానో ప్రయత్నం చేయించినా లాభం లేకుండా పోయింది. వ్యాపారి నిద్రిస్తున్నటువంటి సమయంలో ఈ విగ్రహాన్ని నువ్వు ఇక్కడే వదిలేసి వెళ్ళినట్లయితే నీ కోరికలన్నీ చివరికి నెరవేరుతాయని కల వస్తుంది. దాని ఫలితంగా అతను ఆ విగ్రహాన్ని ప్రయాగరాజులో వదిలి కన్నౌజుకు తిరిగి వెళ్తాడు. కొంతకాలం తర్వాత అతనికి ఒక కుమారుడు జన్మిస్తాడు మరియు అతని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాలక్రమేణా విగ్రహం ఇసుక కింద చిక్కుకుపోయి నీటిలో మునిగిపోయింది.
గంగమ్మ ఉధృతి తగ్గిన కాలంలో రామభక్తుడైనటువంటి బాబా బాలగిరి మహారాజ్ తన సటకాను దుని తయారు చేసుకోవడానికి ఇసుకలోకి గుచ్చగా ఏదో తగిలిన శబ్దం రాగా స్థానికుల సహాయంతో తవ్వించి ఈ బడే హనుమాన్ని కనుగొని సంగం మహారాజు గారి చేత విగ్రహ ప్రతిష్టాపన చేయించబడింది.
ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా భక్తుల యొక్క కోరిన కోరికలను నెరవేరుస్తూ కొంగు బంగారం చేస్తూ కొలువై ఉన్నారు ఈ హనుమయ్య. సంగం మహాకుంభమేళకు వెళ్ళినప్పుడు లేదా వారణాసి, కాశీ, ప్రయాగ క్షేత్ర దర్శనాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ బడే హనుమాన్ని దర్శనం చేసుకోవటం మర్చిపోవద్దు. ఇక ఈ బడే హనుమాన్ యొక్క వివరాలన్నీ నాకు తెలిసినవైతే వివరించానండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని తప్పక షేర్ చేయండి. ఇక మరో వీడియోతో మీ ముందు ఉంటుంది మీ Hyderabadi సాల్ మిక్చర్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.